రెండు చేపల కథ. ఒకప్పుడు ఒక మంచి నీటి సరస్సు ఉండేది. ఆ సరస్సులో చాలా చేపలు ఉండేవి. వాటిలో రెండు చేపలు స్నేహంగా ఉండేవి. వాటి పేర్లు ఒకటి సమయస్ఫూర్తి చేప, రెండవది మొండి చేప. ఒకానొక రోజు కొందరు బెస్తవాలు అనగా చేపలు పట్టేవారు ఆ సరస్సు దగ్గరికి వచ్చారు. వారు ఇలా మాట్లాడుకుంటున్నారు, ఈ సరస్సులో చాలా చేపలు ఉన్నట్టున్నాయి, మనము రేపు వచ్చి చేపలను పట్టుకుందాం అని మాట్లాడుకున్నారు. చేపలను పట్టుకోవాలని బెస్తవాలు నిర్ణయించుకున్నారు అని సమయస్ఫూర్తి చేప మొండి చేపకు వచ్చి చెప్పింది. ఆ విషయం విని మొండి చేప వెంటనే ఇలా చెప్పింది, ఈ సరస్సులో అనేకమైన చేపలున్నాయి, ఇది చాలా పెద్ద సరస్సు, అందరినీ విడిచిపెట్టి మనల్ని పట్టుకుంటారా? ఇంత మంచి స్థలం విడిచిపెట్టి నేనైతే రానబ్బా. సమయస్ఫూర్తి, నువ్వు వెళ్తే వెళ్ళు, నేనైతే రాను. ఇక్కడ ఉండడం సురక్షితం కాదు, మనం వెంటనే ఈ సరస్సు వదిలి మరో చోటికి వెళ్ళిపోవాలి. బెస్తవాలు వలలు వేసినారంటే మన మరణం తథ్యం అని సమయస్ఫూర్తి చేప చెప్పినను మొండి చేప వినలేదు. నీ నిర్ణయం నీ ఇష్టం అని మొండి చేపతో చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోయింది. సమయస్ఫూర్తి అనే చేప కొంచెం ఆలస్యం చేస్తూ ఒకటి రెండు మార్గాలు ఆలోచించింది. మరుసటి రోజు సరస్సు నుంచి నదిలోనికి వెళ్ళిపోయింది. కానీ మొండి చేప అన్నది, ఇంతకాలం ఇక్కడే ఉన్నాను, నన్నేమి పట్టలేరు, నేను ఎక్కడికి వెళ్ళను అని మొండికేసి అదే సరస్సులో ఉంది. దురదృష్టవశాత్తు బెస్తవాలు వచ్చి బలంగా వలలు వేసి మొండి చేపను పట్టుకున్నారు. ఆ మొండి చేప మొండితనాన్ని బట్టి మరణం వచ్చింది. నీతి: సమయానికి సరైన నిర్ణయం తీసుకోవడం చాలా ముఖ్యం. అపాయం వస్తే ముందే స్పందించాలి. ఆలస్యం అమృతం విషం అన్నారు పెద్దలు. కాబట్టి సరైన సమయానికి నిర్ణయం తీసుకోవాలి.